సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న తాజా సినిమా కూలీ విడుదలకు ముందే సంచలనాలు సృష్టిస్తోంది. ముఖ్యంగా ఈ సినిమా కోసం నటీనటులు అందుకుంటున్న పారితోషికాల వివరాలు ఇప్పుడు కోలీవుడ్ తో పాటు భారతీయ సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. ఈ చిత్రంలో దేవా పాత్ర పోషిస్తున్న రజనీకాంత్ ఏకంగా 200 కోట్ల రూపాయల భారీ పారితోషికం అందుకుంటున్నారట. మొదట 150 కోట్ల ఒప్పందం కుదిరినప్పటికీ సినిమా అడ్వాన్స్ బుకింగ్ రికార్డు స్థాయిలో ఉండడంతో నిర్మాతలు ఆయన పారితోషికాన్ని పెంచారట. ఈ సినిమాలో కేవలం నటీనటుల పారితోషికాలే కాకుండా సాంకేతిక బృందం రెమ్యునరేషన్లు కూడా భారీ స్థాయిలో ఉన్నాయి. దర్శకుడు లోకేష్ కనగరాజుకు 50 కోట్లు, జైలర్ తర్వాత మరోసారి రజనీతో పనిచేస్తున్న సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్ కు 15 కోట్లు చెల్లించినట్టు వార్తలు వస్తున్నాయి. కూలీలో భారీ తారాగణం ఉంది. టాలీవుడ్ స్టార్ నాగార్జున సైమన్ అనే కీలక పాత్ర కోసం 10 కోట్లు అందుకుంటున్నారని చెప్తున్నారు. ఇక Bollywood mister perfectionist Aamir Khan Daha అనే గ్యాంగ్స్టర్ అతిథి పాత్రలో మెరవనుండగా ఆయనకు 200 కోట్లు ముట్టాయట. ఇతర ముఖ్య పాత్రల్లో నటిస్తున్న సత్యరాజ్, కన్నడ స్టార్ ఉపేంద్ర చెరో 5 కోట్లు, కథానాయిక శృతి హాసన్ 4 కోట్లు తీసుకుంటున్నారట. మరోవైపు అడ్వాన్స్ బుకింగ్ లో కూలీ దూసుకుపోతోంది. ట్రేడ్ వెబ్సైట్ సాక్నిల్క్ ప్రకారం ఈ చిత్రం ఇప్పటికే ప్రీ సేల్స్ లో 14 కోట్లు వసూలు చేయగా, ఇదే సమయంలో విడుదలవుతున్న హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ సినిమా వార్ 2 కేవలం 2 కోట్లు మాత్రమే రాబట్టింది. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో కలిపి దాదాపు 6 లక్షల టికెట్లు అమ్ముడయ్యాయట. బ్లాక్ సీట్లతో కలిపితే ఈ మొత్తం 20 కోట్లకు చేరువలో ఉందని నివేదికలు చెప్తున్నాయి.